సోమిదేవి కథ chiluka cheppina kathalu పదియవ కథ. ఫ్రెండ్స్, ఈ చిలుక చెప్పిన కథలు మొత్తం ఇరవై ఐదు ఉన్నాయి. ఒక్కో కథ ఒక్కో వారం ఇవ్వబడుతుంది. ఈ కథలకు మూల కథ శ్రీమతి జొన్నలగడ్డ కామేశ్వరీదేవి గారి shukasapthathi kathalu. ఈ పుస్తకంలో కాస్త గ్రాంధిక భాష ఎక్కువగా ఉంటుంది. అందుకే వీటిని సరళమైన భాషలో రాసి మీకందిస్తున్నాను. మీ శివకుమార్. పద్మిని తాను ప్రతిరోజూ రాజు వద్దకు పోవడంలో జాప్యము జరుగుతున్నందున మన్మథ సింహుడు తనను గర్విగా భావిస్తాడేమోనని భయపడి పెందలాడే భోజనాదులు ముగించుకుని చక్కగా అలంకరించుకుని రాత్రి ఎప్పుడు అవుతుందా అని ఆలోచిస్తూ మంచంపైన పడుకుని అలాగే నిద్రపోయింది. ఒక గంట తర్వాత ఆమెకు మెలకువ వచ్చి హడావిడిగా రాజు వద్దకు బయలుదేరడానికి తయారయింది. అంతలో చిలుక, పోదలచుకున్న దానివి పెందలకడనే పోవలసింది. ఇప్పుడా పోయేది? బయట గాఢాంధకారముగా ఉంది. ఒంటరిగా అందులో నగలన్నీ ధరించిపోవడం ఎంత ప్రమాదకరం. అక్కా, నీకంత కోర్కెగా ఉంటే రేపు రాత్రికి పొదువులే అన్నది. అలాగే లేవే నా ముద్దుల చిలుక. మరి ఈరోజు ఒక చక్కని కథ చెప్పు అన్నది పద్మిని. అప్పుడా చిలుక కిలకిలా నవ్వి కథ చెప్పసాగింది. పూర్వము వైశాలీ నగరంలో బృహత్ శాస్త్రి అనే ఒక బ్రాహ్మణ యువకుడుండేవాడు. అతడు విద్య పట్ల కాంక్షతో కాశీనగరానికి బోయి ఎందరో పండితులను ఆశ్రయించి ఎంతో పాండిత్యమును గడించి తిరిగి స్వగ్రామమునకు పోవుచు పుణ్యక్షేత్రమైన గయలో ఒక సత్రములో విశ్రాంతి తీసుకోసాగాడు. ఒక వైశ్య దంపతులు కూడా గయక్షేత్రయాత్రకే వచ్చి అదే సత్రములో ఆ రాత్రి విశ్రమించారు. ఆ వైశ్యుడు రామిశెట్టి భార్య సోమిదేవి చాలా అందమైనది. ఆమెను చూడగానే మన బృహత్ శాస్త్రికి మదన వికారము కలిగింది. పాపమా శెట్టి పగలంతా తిరిగి అలసి ఉండటంతో గురకపెట్టి నిద్రపోసాగాడు. శాస్త్రి మెలిగా లేచి దీపమార్పి ఆమె పక్కకు చేరి ఆమెతో రతి సలిపాడు. ఆమె నిద్రమైకల్లో తనను అనుభవించింది తన భర్తే అనుకుని చీచీ, పక్కన అతడు పడుకుని ఉండగానే ఇదేమి పని, ఏమీ మనిషో, సిగ్గులేకుండా ఆ పని ఎలా చేశాడో అనుకుంటూ నిద్రలోకి జారుకుంది. ఉదయాన్నే నిద్ర లేచిన ఆమె తన భర్తతో, ఏమయ్యా, ఏం పని చేశావు? పక్కన ఒక మనిషి పడుకుని ఉన్నాడన్న స్పృహ లేకుండా నా మీదకెక్కావే, సిగ్గులేదా అని అడిగింది. అతడు తెల్లబోయి, అదేంటి, రాత్రి పడుకున్నది మళ్లీ ఇప్పుడే నేను లేవడం, కొంపదీసి ఆ యువకుడే ఏమైనా చేశాడేమో అన్నాడు.
ఇది ఆ యువకుని పనే అని ఆమె గ్రహించి తమాయించుకుని, అదేమిటయ్యా అట్లా అంటావు? నువ్వే నా దుప్పటిలోకి వచ్చి నన్ను కౌగలించుకుని గట్టిగా ముద్దు పెట్టి నన్ను తృప్తిపరచావు. అయినా అది కలేమో, నేను నిజమే అనుకున్నా అందామె. శెట్టి ఆమె మాటలు విని నిజమేనని నమ్మాడు. అక్కా, ఏమైనా నీవు అట్లా అబద్ధాలు చెప్పలేవమ్మా అని చిలుక కథ ముగించేసరికి పద్మిని నిద్రతో మంచం మీద ఒరిగి గాఢనిద్రలోకి పోయింది. తదుపరి ఇందుమతి కథ. దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you friends, thank you very much for watching this video. Bye bye.